PRAJAA TV Telugu news.
Budget రాష్ట్ర ప్రభుత్వం తరఫున అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. వారికి నేను శుభాకాంక్షలు లేకపోతే అభినందనలు తెలియజేస్తాను. కాకపోతే నాకు ఆశ్చర్యం వేసింది వాళ్ళు వాడిన పదాలు కానీ మాటలు కానీ చూసినప్పుడు. దాదాపు 3,22,359 కోట్లతో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టబడింది. బహుశా మేము ఈ రాష్ట్ర విభజన జరగకముందు 2 లక్షల కోట్ల బడ్జెటే పెద్ద బడ్జెట్గా చెప్పుకునేవాళ్ళం. కానీ ఈ విభజిత రాష్ట్రంలో 3 లక్షల పైచిలుకు పెద్ద ఒక చాలా బరువైన బడ్జెట్ను పెట్టినందుకు నాకు ఆశ్చర్యాన్ని, ఆనంద సంతోషాన్ని కలుగజేసి, కానీ పరిశీలిస్తే మాత్రం ఆ సంతోషం ఎంతోసేపు ఉండలే. అందులో ఒక మాట మాట్లాడారు ఆయన, ఆర్థిక విధ్వంసం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అన్ని శాఖల్లో ఆర్థిక విధ్వంసం జరిగింది, మేము చాలా కష్టపడ్డాం, చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన యొక్క లైట్లో, ఆ వెలుగులో మేము ఈ కార్యక్రమాన్ని చేసే ప్రయత్నం చేసినాం అని మాట్లాడటం మొదలుపెట్టారు. చెప్తే ఏమన్నాయంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు చేయడానికి ఏమాత్రం అవకాశం లేని రాష్ట్రంగా ఈ దేశంలో ఉంది. అసలు ఇంకా జీరో అప్పులు, ఎవరికి అప్పులు ఇవ్వరు, మనకు తీసుకునే అధికారం కానీ హక్కు కానీ మనకు లేదని చెప్పారు. చెప్తూనే 3,22,000కు పైచిలుకు బడ్జెట్ మొత్తం, మూలధన వ్యయం కింద 46,635 రూపాయలు, ఫిస్కల్ డెఫిసిట్ కింద 79, 78, 78 అనుకుంటే అటు ఇటు 78,000 కోట్లు, రెవెన్యూ డెఫిసిట్ కింద 33 కొద్దిగా 10,000 క్రోర్స్ చూపించారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ ఫైనాన్స్ మినిస్టర్ ప్రవేశపెట్టిన బడ్జెట్ మీకు సంతోషాన్ని కలిగించుంటుంది. ఎందుకంటే అడుగడుక్కు మిమ్మల్ని పొగుడుతూ వచ్చారు. మిమ్మల్ని ఎంతవరకు పొగిడారంటే 47లో 45,000 డాలర్ల సగటు ఆదాయం వచ్చేంత గొప్పగా పొగిడారు మిమ్మల్ని.
నాకైతే ఆశ్చర్యం వేసింది. 2020 అంచనాలకి 2020 విజన్ 2020కే అసలు మీరు ఒక పేపర్ ప్రజెంట్ చేసి ఉండాల్సింది. విజన్ 2020లో మీరు ఏం చెప్పారు, ఏం సాధించారన్న అంశాన్ని. మరి అప్పులే పుట్టని రాష్ట్రానికి 70,000 కోట్ల రూపాయల పైగా అప్పులు తెస్తామని ఏ విధంగా చెప్పగలిగారు? ఎవరు అప్పులు ఇస్తామని చెప్పారు మీకు? ఎందుకంటే ఈ రాష్ట్రానికి అప్పులు పుట్టనే పుట్టవని, ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, దేశంలో ఎక్కడ మనకంటే అధములు లేరని చెప్పారు కదా మీరు. మరి అప్పులు ఏ విధంగా తెద్దాం అనుకున్నారో ఒకసారి చెప్పాలి. ఇలా అప్పులు పుడితే మీరు చెప్పిన మాట అబద్ధం అవుతుంది కదా. ఈ 9 నెలల కాలంలో చేసిన ఒక 80,000 కోట్ల అప్పులకి ఎట్లా వచ్చాయో కూడా చెప్పాలి. కనీసం జగన్ రెడ్డి గారు ఆ చేసిన అప్పులకి ఆ బటన్లు నొక్కుతూ బీదల్ని, సాదల్ని, ముసలి వాళ్ళని ఆదుకుంటూ వచ్చారు. మీరు తెచ్చిన అప్పులు ఏమైనా ఇప్పుడు కూడా దిక్కులేని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి. ఇట్లా అబద్ధాలతో మొదలుపెట్టడం వల్ల నాకు ఏమనిపించిందంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన మాటలు, సత్యదూరమైన మాటలు మాట్లాడి ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేస్తారో ఆ విధంగానే బడ్జెట్ పేరు మీద మీరు మరొకసారి మభ్యపుచ్చడానికి గట్టి ప్రయత్నం చేశారని అనుకోవాల్సి వస్తుంది. కొద్దిగా ఆలోచించమని చెప్తాను. అట్లాగే ఇప్పుడు చాలా సింపుల్గా బడ్జెట్ అంటే ఖర్చులు ఆ లాభాలే కాదు, దీన్ని జనంకి అర్థమయ్యేటట్లు చెప్పాలా అని మాట్లాడారు. సంతోషమే. ఎకనామిక్స్లో పెద్ద ప్రావీణ్యం లేని మాలాంటి వాళ్ళకి లెక్కలు ఉపయోగపడతాయి. ఇంతకుముందే ఒకసారి ఎక్కడ చదివాను నేను, 30,000 కోట్ల పైగా విద్యాశాఖ కేటాయించారు, చాలా పెద్ద బడ్జెట్ అని చదివాను. నాకు చిన్న డౌట్ వస్తూ ఉంది, తీర్చ డౌట్ ఇది అకాడమిక్ ఇంట్రెస్ట్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఇందులో ఆ విద్యాశాఖలో వాళ్ళ జీతాలు ఉన్నాయా లేదా? కేవలం ఈ 30,000 కోట్ల రూపాయలు విద్యాభివృద్ధికే ఉపయోగపడుతున్నాయా? అది ఏదైనా కానీ స్కాలర్షిప్లు లేక మూలధనం కింద డబ్బులు, బిల్డింగ్లు వీటికి ఉపయోగపడతా ఉన్నాయా, లేకపోతే అందులో జీతాలు కూడా ఉన్నాయా? అది కూడా చెప్పి ఉంటే కొద్దిగా మాలాంటి వాళ్ళకి బడ్జెట్ను అర్థం చేసుకునే అవకాశం ఉండేది, ఎంత డబ్బులు ఎట్లా ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు మీరు గొప్పగా కీర్తిస్తే తప్పదు, మీకు కీర్తించండి. కానీ ఆ కీర్తించేటప్పుడు ప్రజలు ఏమనుకుంటారో ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఈరోజు మన జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఇంకా మన కండ్ల ముందు నుంచి జరిగిపోలే. వేలాది మంది రోడ్డు మీదకి వచ్చి వాటిని వాయిదా వేయండి, మాకు అవకాశం చదువుకుంటాం, చదివి రాస్తామని చెప్తే స్వయంగా ముఖ్యమంత్రి కార్యాలయమే వాయిదా వేయండి అని ఏపీపీఎస్సికి ఉత్తరం రాస్తే వాయిదా వేయకుండా జరిపిస్తే పరీక్షలు ముఖ్యమంత్రి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు బలమైన వారా లేక ఏపీపీఎస్సి బలమైందో అర్థం కాక ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు కొట్టుకొని చేస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు.
ఆ సమయంలో మీరు చెప్పిన విధంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఒక సంవత్సరం 9 నెలల తర్వాత అయినా సరే పెట్టి ఉంటే బాగుండేది. ఆ ఊసే లేదు. ఏం సమాధానం చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రతి మహిళకు కూడా నేను వాళ్ళ శక్తివంతులు చేస్తాను, నేను 1500 రూపాయలు ఇస్తానని చెప్పినట్లు గుర్తున్నారు. 1500 రూపాయలు ప్రతి మహిళకి ఇచ్చేటప్పుడు ఆ ఊసే లేదు. ఇస్తామని ఇస్తారో ఇవ్వమో అని చెప్పిన పాపాన కూడా పోలేదు. ఇప్పుడు కాదు వచ్చే సంవత్సరం ఇస్తాంలేమో మాట చెప్పిన ఆశతో ఉండేవాళ్ళేమో. అట్లాగే ఆ బస్సుల్లో మహిళలకు ప్రయాణం ఎక్కడా కనపడలే. మీరు గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు, మేము పెన్షన్లు ఖచ్చితంగా.